Global star Ram Charan గారు గేమ్ చేంజర్ సినిమాతో రీజనల్ ఫిలింని కూడా దాటలేకపోతున్నాడు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. టూ థౌజండ్ ట్వంటీ పొంగల్కి వచ్చిన సరిలేరు నీకెవ్వరు ఫిలిమ్స్ ఇంకా అలవైకుంఠపురం సినిమా, ఈ రెండు సినిమాలు అయితే ఐదు వందల కోట్ల గ్రాస్ పైననే కలెక్ట్ చేసిన అని చెప్పుకోవచ్చు. టోటల్ రెండు సినిమాలు. అలవైకుంఠపురం సినిమా అయితే రెండు వందల డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ కొట్టి బాహుబలి సిరీస్ అయితే ఇండస్ట్రీ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ రికార్డ్ని కూడా దాటలేకపోతున్న గేమ్ చేంజర్ సినిమాతో మన Ram Charan గారు మాట్లాడుకుందాం. ఎందుకంటే కలెక్షన్ అయితే చాలా దారుణంగా డెడ్ డ్రాప్ అయితే చూసిందని చెప్పుకోవచ్చు. నిన్న two days box office collection వచ్చేసరికి నూట ఇరవై ఐదు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఫ్లాప్ టేక్ అయితే వచ్చేసింది. ఆడియన్స్ ఎవరైతే దేకుతలేరు అని చెప్పుకోవచ్చు. లాంగ్ రోడ్లో ఎంత కొట్టే దమ్ము ఉందంటే ఇప్పుడైతే ఈ సినిమా అయితే మన తెలుగు స్టేట్లో కూడా స్లో అయిపోయింది. కర్ణాటక, కేరళ, తమిళనాడు పెద్ద డిజాస్టర్ అయిపోతుంది. ఇక్కడ కన్ఫర్మ్ బ్రేక్ ఈవెన్ అవ్వదు. మన తెలుగు స్టేట్లో కూడా ఒక పది నుంచి ఒక ఇరవై ఐదు కోట్ల వరకు నష్టం అయితే పక్క తప్పదు. కానీ హిందీలో అయితే గ్రో చూపించింది అంతే. హిందీలో మాత్రమే గ్రో చూపించింది. అది కూడా హిందీలో అయితే నలభై మూడు కోట్ల బిజినెస్ జరిగింది. ఇక్కడ కూడా ఫ్లాప్ అయ్యే ఛాన్స్ అయితే గట్టి కనిపిస్తుంది. ఇంకా ఓవర్సీస్ ఇక్కడైతే పెద్ద డిజాస్టర్ అయిపోతుంది. ఈజీగా చెప్తున్నా, ఒక రెండు వందల యాభై కోట్లు గ్రాస్ వచ్చే అవకాశం అయితే గేమ్ చేంజర్ సినిమాకి అయితే గట్టి కనిపిస్తుంది. అలా వైకుంఠపురం సినిమాని కూడా దాటలేకపోతున్నాడు ఒక గ్లోబల్ స్టార్ Ram Charan గారు పాన్ ఇండియా సినిమాతో. దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో హానెస్ట్గా కామెంట్ చేయండి.